నమస్తే, SR7TV news కి స్వాగతం. మేడిది సుబ్బయ్య ట్రస్ట్ తృతీయ mega blood camp చిరంజీవి అండ్ బ్లడ్ bank, Jubilee hills, Hyderabad నందు జూలై 6వ తేదీన జరిగింది. ప్రాణం పోసేందుకు వైద్యుడే కానక్కర్లేదు, మనమే రక్తదాతలుగా ఉండి నిండు ప్రాణాన్ని నిలబెట్టవచ్చు అనే నినాదంతో స్వచ్ఛందంగా రక్తదాతలందరూ రక్తదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. వంశీ ఇంటర్నేషనల్ వ్యవస్థాపక అధ్యక్షులు కళాబ్రహ్మ శిరోమణి డాక్టర్ ఓం శ్రీ రామరాజు పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ ముఖ్యంగా రక్తదాన కార్యక్రమంలో యువత పాల్గొనడం హర్షదాయకమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అమృతశ్రీ వర్షిణి సాంస్కృతిక సేవా సంస్థ అధ్యక్షులు స్వరశ్రీ డాక్టర్ పెట్లు కొండలరావు రక్తదానం చేసి తమ సహృదయాన్ని చాటుకున్నారు.
వైరా నుంచి వచ్చాను. అలాగే మేడిది సుబ్బయ్య గారి ట్రస్ట్లో నేను కూడా ఒక సేవా కార్యక్రమాన్ని పాల్పంచుకుంటున్నాను. అలాగే ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహిస్తున్నందుకు మేడిది రావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇంకో ఫౌండేషన్ అయిన జీవనది ఫౌండేషన్ వారిని కలుసుకున్నందుకు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇలాంటి కార్యక్రమాల్లో పాల్పంచుకోవడం కూడా చాలా అదృష్టం ఉండాలి. బ్లడ్ డొనేషన్ అనేది చాలా ప్రాణాలను కాపాడుతుంది. అలాగే ఇంత గొప్ప కార్యక్రమానికి స్ఫూర్తినిచ్చిన మేడిది రావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you. Start.
అందరికీ నమస్కారం. నా పేరు సుజాత మందపల్లి. నేను రాజమండ్రి విలేజ్ నుంచి వచ్చాను. మేడిది సుబ్బయ్య ట్రస్ట్లో నేను ఒక మెంబర్ని. మేడిది సుబ్బయ్య ట్రస్ట్ ఫౌండర్ మేడిది రావు గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియచేయాలి. ఎందుకంటే ఇంత గొప్ప సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు ఆయన్ని నిజంగా అప్రిషియేట్ చేయాలి. చాలా మంది ఉన్నారు కానీ ఎవరిదో వాళ్ళే చూసుకుంటున్నారు. పేదవాళ్ళకి సహాయం చేయడం దగ్గర నుంచి, పేద విద్యార్థులను చదివించడం దగ్గర నుంచి రక్తదాన శిబిరాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇది మూడోసారి పెట్టడం జరిగింది. మూడవ మెగా బ్లడ్ డొనేషన్ అనమాట ఇది. చాలా మంది వచ్చారు, బ్లడ్ డొనేట్ చేశారు. అండ్ వాళ్ళు రావడం కూడా మాకు చాలా హ్యాపీ. ఇంకా చాలా మంది బ్లడ్ డొనేట్ చేయడానికి ముందుకు రండి. రక్తం ఇవ్వడంలో మనకు అనారోగ్యం పాలు అవుతామని అని అపోహలు ఏం పెట్టుకోవద్దు. బ్లడ్ డొనేట్ చేయొచ్చు. రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి.
ఈ రోజుకి ఎంతమంది బ్లడ్ డొనేట్ చేశారు మేడం?
ఈరోజు మనం కౌంట్ లేదు.
అందరికీ నమస్కారం. ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదినం. అంతేకాదు, ఆ పర్వదినాన్ని అనుసరించి లేడీస్ సుబ్బయ్య ట్రస్ట్ చైర్మన్ గారైన ఎండి రావు గారి పిలుపు మేరకు మన మెంబర్స్తో పాటు అందరూ కూడా వచ్చి బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు పర్వదినాన్ని అదే శుభకార్యం కాదు, ఇది కూడా శుభకార్యమే. ఎందుకంటే భగవంతుని ధ్యానించడంలో కాదు, ఒక వ్యక్తిని బతికించడంలో గొప్పతనం అని నా ఉద్దేశంగా భావించి ఈ రోజు నేను బ్లడ్ ఇవ్వడానికి వచ్చాను. నలుగురు ఇవ్వడం చెప్తున్నాను, నేను ఇస్తున్నాను. అదే నా ఉద్దేశం అండి.
మానవ సేవే మాధవ సేవ.
మానవ సేవయే మాధవ సేవ. ఇది నా మాట కాదు.
పేరు?
డబ్బు అందరికీ అవసరమే, ఆహారం అందరికీ అవసరమే బతకడానికి. కానీ ఈ రెండు తెచ్చిన దాత, ఇచ్చిన దాత అలాగే ఉంటాడు, స్వీకర్త మర్చిపోవచ్చు. కానీ ఈ రుధిరం మనిషి బతకడానికి కూడా అవసరమైనది, వాడు ఇతరులు కూడా బతికిస్తుంది. కాబట్టి ఆ రుధిరం దానం ఇచ్చిన కారణంగా దాత తను మర్చిపోతాడు ఇచ్చింది, స్వీకర్త మాత్రం జీవితం ఉన్నంత వరకు ఈ జీవన గమనంలో తను మర్చిపోలేదు. కాబట్టి మనం బతకడం కాదు, ఇతరులను బతికిద్దాం, రక్తదానం చేద్దాం.
స్టార్ట్ చేయండి.
రక్తదానం చెయ్యండి,
ప్రాణాలను కాపాడండి.
రక్తదానం చెయ్యండి, రక్తదానం చెయ్యండి.
ప్రాణాలు కాపాడండి. ప్రాణాలు కాపాడండి.
ఈ రోజు మనం చిరంజీవి అన్నయ్య బ్లడ్ బ్యాంక్ దగ్గర బ్లడ్ డొనేట్ చేసాము. చాలా వరకు వచ్చారు. ఇంకా బాణాలు ఉన్నాయండి, అందుకు జనాలు రాలేకపోయారు. ఈ బాణాలు లేకపోతే ఇంకా ఒక 50 మంది వరకు వచ్చును. అలాగే మన అబ్బాయి రావు, మా తమ్ముడు చాలా ఇదిగా, అంటే ఆయన చేసే కార్యక్రమాలు అందరూ చెప్పారు. నేను కూడా చెప్తే డబ్బా కొట్టినట్టు ఉంటుంది. చేసే విషయం జనానికి తెలుసు, ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో రెండు రాష్ట్రాల్లో కూడా చాలా బాగా కార్యక్రమాలు చేస్తున్నాడు. ఈ బ్లడ్ డొనేట్ అనేది ఈయన 3 సంవత్సరాల నుంచి పెట్టుకుని ఇదే ధ్యేయంగా, అంటే అన్ని యాక్టివిటీ తగ్గించేసాడు. ఇంకా తగ్గించి బ్లడ్ ఇవ్వాలి, మనం బ్లడ్ ఇచ్చి ప్రాణాలను కాపాడాలి అనే ఉద్దేశంతో మమ్మల్ని అందరినీ కూడా ఫస్ట్ టైం అండి, నేను ఎప్పుడు బ్లడ్ డొనేట్ చేయలేదు. నా సేవ అంతా క్లీన్ చేయడం, ప్లాస్టిక్ మీద, పర్యావరణం మీద, నదులు ఇవే ఉంటది. దాని నుంచి నన్ను మళ్ళీ ఈ పక్కకి లాగేయడం మా తమ్ముడు. కాబట్టి మేము ఇక్కడ నుంచి చాలా కార్యక్రమాలు, అంటే బ్లడ్ డొనేట్లోనే ప్రతి 3 నెలలకి కూడా మేము కంపల్సరీ కార్యక్రమాలు చేస్తాము అబ్బాయితో కలిసి. కాబట్టి జీవనది ఫౌండేషను, మేడిది సుబ్బయ్య ట్రస్ట్, ఆ అబ్బాయి రావు మాకు ఎంతో సపోర్ట్ చేశారు. ఈ రోజు వచ్చి ఇచ్చిన వాళ్ళందరికీ కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచి వచ్చారంటే గద్వాల నుంచి కూడా వచ్చారు మా టీము, వాళ్ళందరికీ కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు. అలాగే తార, మా శారద, అలాగే వాణి, తేజు, అంటే టీం లేనిది ఏ పని చేయలేమండి. టీం అంతా కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు. అలాగే విజయరంగ, మన సేవ్ సురేంద్ర కూడా, వీళ్ళందరికీ ధన్యవాదాలు ఈ వేదిక విధంగా చెప్తున్నాను నేను. నమస్కారం.
చెప్పండి అమ్మా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చిరంజీవి బ్లడ్ బ్యాంక్ వచ్చి మన చిరంజీవి అన్నయ్య బ్లడ్ బ్యాంక్ దగ్గర బ్లడ్ డొనేట్ చేశామండి. జీవనది ఫౌండేషన్ నుంచి, లయన్స్ క్లబ్, సేవ్ ఎర్త్ ఫౌండేషన్ నుంచి కూడా మనం కండక్ట్ చేసి మేడిది సుబ్బయ్య ట్రస్ట్కి మన వారితో కలిసి కార్యక్రమం చేసాము. ఈరోజు ఒక 50 మంది వరకు మనం బ్లడ్ డొనేట్ చేశారు. అయితే యూత్కి మేము ఇచ్చేది ఒకటేనండి, జీవనది ఫౌండేషన్ నుంచి ఒకటే చెప్తున్నాము ఏంటంటే యూత్ ముందుకొచ్చి బ్లడ్ డొనేట్ చేయాలండి. ఎందుకంటే ఒక బ్లడ్ ఒక మనిషి డొనేట్ చేస్తే నలుగురికి పనిచేస్తుందట. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా అవగాహన తెచ్చుకుని, ఎందుకంటే చాలా మంది భయపడుతున్నారు, అంటే బ్లడ్ ఇవ్వడం ఏంటి, ఎందుకు ఇవ్వాలి అని. అలా కాకుండా మనం ప్రతి ఒక్కరూ కూడా బ్లడ్ ఇచ్చి బ్లడ్ దానం చేస్తే ప్రాణదానం చేసినట్టేనండి. కాబట్టి మనం అందరం కూడా ప్రాణదానం చేద్దాము, ఆ బ్లడ్ని డొనేట్ చేద్దాము. యూత్ అంతా ముందుకొచ్చి బ్లడ్ డొనేట్ చేయండి.
చెప్పండి.
నమస్తే అండి, నేను రఘుప్రియ, సైకాలజిస్ట్, ఆస్ట్రాలజిస్ట్. నేను జీవనది ఫౌండేషన్లో డైరెక్టర్గా పనిచేస్తున్నాను.
వెళ్ళండి.
మేము దేవాలయాలు పరిశుభ్రం చేయడము, ఇంకా చాలా చాలా సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ రోజు చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్ దగ్గర, ఆఫీస్ దగ్గర మా వంతుగా మేము జీవనది ఫౌండేషన్ తరపు నుంచి ఒక 50 మంది వరకు మేడిది సుబ్బయ్య గారి ట్రస్ట్ ఆధ్వర్యంలో కలిసి మేము రక్తదాన డొనేట్ చేశాము. అయితే అన్ని దానాల్లోకి అన్నదానం గొప్పది అంటారు. అన్నదానము ఒకరి కడుపే నిండుతుంది, కానీ రక్తదానం వల్ల కొన్ని కుటుంబాలు బాగుపడతాయి. ఒక కడుపు కన్నా కొన్ని కుటుంబాలు బాగుపడ్డము, ఆ ప్రాణంతో నిలబడ్డము అనేది ఈ రక్తదానంలో ఉంటుంది. కాబట్టి నేటి యువత రక్తదానానికి ముందుకు రండి, కొన్ని జీవితాలను కాపాడే ప్రయత్నం చేయండి. రక్తదానమే అన్ని దానాల్లోకి మిన్న. నమస్తే.